మీరా గుప్తాని కలవాలని అభయ్ ఆతృతగా హాస్పిటల్కి వెళ్లాడు. ఆపరేషన్ టైంకి మీరా గుప్తా వస్తుందని తెలిసి మేనేజర్ రాధికని కలవడానికి వెళ్తాడు అభయ్. అతన్ని చూసి ఆమె షాక్ అయ్యింది. తనని చూసి జనాలు షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇవ్వటం అభయ్కి కొత్త కాదు. అందుకే రాధిక పెద్దగా కళ్ళు చేసి చూడటాన్ని లైట్ తీసుకున్నాడు. ఇంతలో డాక్టర్ మీరా గుప్తా ఎక్కడున్నారో మీకు తెలుసా అని అడిగాడు శశిధర్. నో సార్, ఆమె రేపు డైరెక్ట్గా సర్జరీకి అటెండ్ అవుతారు. మమ్మల్ని దగ్గరుండి అరేంజ్మెంట్స్ చూసుకోమన్నారు అని కొంచెం తడబడుతూనే చెప్పింది రాధిక. ఆమె సమాధానం విని అభయ్ ఒక నిమిషం ఆలోచించి okay then, I'll see you tomorrow అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అభయ్ వెళ్ళిన వెంటనే సమీరకి కాల్ చేస్తుంది రాధిక. టాక్సీలో హోటల్కి రిటర్న్ అవుతున్న సమీర తన కాల్ చూసి లిఫ్ట్ చేసింది. ఇప్పుడే అభయ్ సార్ వచ్చి వెళ్లారు, మీకోసం అడిగారు అని బాంబు పేల్చింది రాధిక. ఆ విషయం విని కాస్త కంగారు పడింది సమీర. డాక్టర్ మీరా కోసం అభయ్ చేస్తున్న సెర్చ్ లాస్ట్ స్టేజ్లో ఉందని అనిపించింది. అతనికి నా గురించి తెలిసిందా అని అడిగింది. లేదు మేడం, నేనేమీ చెప్పలేదు. రేపు మీరు సర్జరీ అటెండ్ చేస్తారని మాత్రం అన్నాను అని అంది రాధిక. అది విని అయితే we will manage somehow, నువ్వు నా దగ్గరకొస్తున్నావుగా అడిగింది సమీర. ఎస్ మేడం, నేను క్యాబ్ బుక్ చేసుకుంటున్నాను అని చెప్పింది రాధిక. అభయ్ చూశాడు గనుక రాధిక ఇక హోటల్ రాయల్ మౌంట్కి రావడం మంచిది కాదని సమీరకి అనిపించింది. ఓకే, కాని వెన్యూ చేంజ్ చేద్దాం. నువ్వు మూన్లైన్ బేక్ క్యాఫేకి క్యాబ్ బుక్ చేసుకో. అది ఆ హోటల్ దగ్గర్లోనే ఉంది. నేనక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. గోపాల్ దగ్గరికి స్వాతి వెళ్ళి ఆయన పక్కనే కూర్చుంది. సమీర చెప్పిన విషయాలు ఆమె మనసులో ఎక్కువవుతున్నాయి. స్వాతిని అబ్జర్వ్ చేస్తున్న గోపాల్ ఆమె తన వైపు చూడగానే ఒక నవ్వు నవ్వాడు. సమీర ఎక్కడ కనిపించేది, తను రాలేదా అన్నాడు కళ్లతోనే సైగ చేస్తూ. రాలేదు అన్నట్టు ఎక్స్ప్రెషనిచ్చిన స్వాతి, తనకి వేరే పనులున్నాయంట, రేపు సర్జరీ టైంకొస్తానంది అని కూల్గా చెప్పింది. ఆ మాటలు విని గోపాల్ లేచి నిలబడ్డాడు. అతని మొహం ఎర్రబడింది. కాని కోపం బయటికి రాకుండా మేనేజ్ చేశాడు. పద్మ వెళ్ళి స్వాతి పక్కన కూర్చుంది. పోనీలేమ్మా, దాని వంకరబుద్ధి బయటపడింది. తులసి సర్జరీ కన్నా అర్జెంటు పనులు ఏముంటాయి? దానికిలాంటివేవీ పట్టవు. తన తిరుగుళ్ళు తనవి. మేమున్నాంగా, నువ్వేమీ బాధపడకు అని ఓదారుస్తున్నట్టు అంది. అమృత ఫార్మసీ గురించేమైనా చెప్పిందా? హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ గురించి మాట్లాడుకున్నారా అని అడిగాడు గోపాల్.
లేదు, సమీరా ఈ విషయాలేమీ నాతో మాట్లాడలేదు. కేవలం అమ్మ ఆరోగ్యం గురించి మాత్రమే అడిగింది అని చెప్పింది స్వాతి. నీకు నా ఫైనాన్షియల్ కండిషన్ గురించి తెలుసుగా. ఈరోజు కూడా రావుగారు ఆ ఫార్మసీ గురించి కాల్ చేశారు. ఆ డాక్యుమెంట్స్ తన చేతిలో పెడితే వెంటనే మీ అమ్మ సర్జరీకి కావలసిన అమౌంట్ మన చేతిలో పడుతుంది. ఆ ఫార్మసీ సమీర పేరు మీద ఉండటం వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది. అదే నా పేరు మీదుంటే ఈ పాటికి అన్నీ సెటిల్ చేసేవాణ్ణి అని బ్లేమ్ గేమ్ ప్లే చేశాడు గోపాల్. స్వాతి ఏమీ మాట్లాడకపోవడంతో, మరి హాస్పిటల్ బిల్లిప్పుడు ఎలా కట్టాలి? వాసుకి ప్రొఫెసర్ శ్రీధర్ గారిని అడిగితే ఒక రెండు డేస్ బిల్ అమౌంట్కి టైం ఇవ్వొచ్చు. ఈలోగా సమీరతో ఈ డాక్యుమెంట్ పైన సైన్ చేయించు. ఎక్కడ సిగ్నేచర్ పెట్టాలో మార్క్ చేశాను. మేం కూడా రేపు సర్జరీ టైంకొస్తాం అని స్వాతి చేతిలో కొన్ని స్టాంప్ పేపర్స్ ఉంచాడు. వాటి వంక చూసి నిట్టూర్చింది స్వాతి. సమీరా నిజమే చెప్పింది. వీళ్ళు చాలా సెల్ఫిష్. ఇన్నేళ్లు వీళ్లంతా చెల్లెలు ఆమె కూతురు ఒంటరిగా ఉన్నారని తెలిసి కూడా ఏనాడూ పట్టించుకోలేదు. ఇప్పుడు సమీరని ప్రెషర్ చేయడానికి మా అమ్మ సిచ్యువేషన్ని వాడుకుంటున్నారు అని అనుకుంది. అక్కడ చేసేది ఇంకేమీ లేకపోవడంతో గోపాల్ వాళ్ళు వెళ్ళిపోయారు. కార్లో ఆన్లైన్ కాన్ఫరెన్స్ అటెండ్ అవుతూ హోటల్కి రిటర్న్ అవుతున్నాడు అభయ్. ఇంతలో రోడ్డుకి అవతలవైపు నిలబడ్డ సమీర కనిపించింది. ఆమె సెల్లో ఏదో చూస్తూ బ్లూటూత్లో మాట్లాడుతోంది. స్టాప్ the car Abhay చెప్పడంతో రోడ్డు పక్కన కార్ ఆపాడు డ్రైవర్. అక్కడ నుండి సమీర క్లియర్గా కనబడుతుంది. తన హెయిర్ లూజ్గా వదలడంతో గాలికి ఎగురుతుంది. పింక్ కలర్ చుడీదార్ వేసుకుని సింపుల్గా ఉంది. సమీరని కాసేపు అలా చూడాలని అనిపించి ఆగాడు. ఆమె అతని మీద కోప్పడినప్పటి నుండి అభయ్కి ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. అదేంటో అతనికే అర్థం కాలేదు. ఇంతలో సమీర ముందుకి ఒక క్యాబ్ వచ్చి ఆగింది. అందులో నుండి రాధిక దిగడం చూసి అభయ్ షాక్ అయ్యాడు. వాళ్ళిద్దరూ మూన్లైట్ బేక్ కెఫేలోకి వెళ్లడంతో ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనుకుని డ్రైవర్ని యూటర్న్ తీసుకోమన్నాడు. ఒకటే దెబ్బకి రెండు పిట్టలు అనుకున్న అభయ్ వర్మ మీరా గుప్తాని అభయ్ వర్మ కనిపెట్టేశాడు. pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.